Hi friends, welcome to K V farming YouTube channel. My name is Bhargav. రెండు వేల ఇరవై ఐదు సంక్రాంతి పండుగ సందర్భంగా మా ఫామ్లోని కోళ్లకు నీళ్ళపోతలు అనేవి పోయడం జరిగిందండి. ఈ నీళ్ళపోతల్లో మేము వాడిన వస్తువులు వెదురాకు, వేపాకు, వావిలాకు, కుంకుడాకు, ఒట్టివేళ్ళండి. ఈ ఒట్టివేళ్ళు అనేవి మనకి పూజా సామాగ్రి అమ్మే షాపులో కానీ ఆయుర్వేద షాపులో కానీ దొరుకుతాయండి. ఇడ్లీ సాకు, పసుపు, నల్లతుమ్మ చెక్క బెరడు, వీటన్నిటిని ఒక పెద్ద గిన్నెలో తీసుకొని నాలుగు నుంచి ఐదు గంటల వరకు బాగా మరిగించాలండి. ఆ ఆకుల్లో నుంచి వచ్చే రసం నీళ్ళల్లోకి దిగాలండి. చివర్లో టైగర్ బామ్ కానీ శాస్త్రీ బామ్ కానీ వేసి బాగా తిప్పి ఇక నీళ్ళ పోతలు అనేవి పోసుకోవచ్చండి. ఈ నీళ్ళ పోతలు పోయడం వల్ల ఉపయోగాలు ఏమిటంటే, కోళ్ళు అనేవి ఓవర్గా ఫీడింగ్ తీసుకోవడం వల్ల బాగా లావుగా తయారయ్యి సరిగ్గా పోట్లాడకపోవడం, వీటితో పాటు నొప్పులు ఏమైనా ఉంటే కోడి శరీరంలో అవి పోతాయండి. కోడికి నీళ్ళ పోతలు పోసుకునే ముందు సున్నిత భాగాల్లో వెన్నపూస కానీ ఆముదం కానీ పట్టించి నీళ్ళ పోతలు అనేవి పోసుకోవాలండి. ఇలాంటి మరిన్ని ఇన్ఫర్మేటివ్ వీడియోలు ముందుగా మీరు చూడాలనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి, షేర్ చేసి, లైక్ చేయండి. Thank you.